శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మనం క్రిందటి వీడియోలో ఏం చూసాము అంటే, ఐలాపత్రుడు అనేటువంటి ఒక సర్పము వాసుకి మన చెల్లెల జరత్కారువుని, జరత్కారువు అనేటువంటి ఇంకొక ముని ఉంటాడు, ఆ మునికి పెళ్లి చేస్తే ఆ పుట్టబోయే బిడ్డ మన మన యొక్క శాపాన్ని ఉపశమనం చేస్తాడు. అంటే జన్మేజయుడు సర్పయాగం దగ్గరికి వెళ్ళి జన్మేజయుణ్ణి ఆ సర్పయాగం ఆపమని చెబుతాడు అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఆ వీడియో మళ్ళీ ఇంకొకసారి చూడాలి అనుకుంటే చూడండి, ఇక్కడ నేను లింక్ పెడుతున్నాను పైన. సరే, అయితే మొత్తానికి శౌనకాది మునులు మళ్ళీ ఒకసారి అడిగారు, బాగుందండి జరత్కారు జరత్కారు అంటున్నారు మీరు, చాలా బాగుంది, అసలు జరత్కారు అనే పదానికి అర్థం ఏమిటి అని చెప్పేసి అడిగారు. అడిగిన వెంటనే ఉగ్రశ్రవ గారు ఏం చెప్పారంటే, ఏమీ లేదండి జరత్కారు అంటే, జర అంటే ఏంటి? క్షయము అంటే క్షీణించబడేది, కారువు అంటే బాగా బలంగా ఉండేటువంటిది. బాగా బలంగా ఉండేటువంటి ఒక వ్యక్తి తపస్సు చేసి చేసి శుష్కించిపోతే అతనే జరత్కారు అండి. ఇదే మన జరత్కారు మునికి జరిగింది, ఇదే వాసుకి చెల్లెలు జరత్కారుకి జరిగింది, అదండి కథ అని చెప్పేసి చెప్పారు. సరేనండి, చాలా బాగుంది, మీరు జరత్కారు పుట్టడం ఇదేంది చెప్పారు ఇంతకుముందు, అసలు మొత్తం విస్తృతంగా చెప్పండి, అసలు ఆస్తికుడు ఎలా పుట్టాడు, ఏం జరిగింది అని చెప్పేసి చెప్పండి ఇంకొకసారి మాకు అని చెప్పేసి అన్నాడు. సరే, కథ ముందుకు తీసుకెళ్దాం. సరే, మొత్తానికి వాసుకి ఏమనుకున్నాడు, మనం ఎలాగో అలాగా ఆ జరత్కారువు అనేటువంటి మునిని పట్టుకుని చక్కగా మన చెల్లెలైనటువంటి జరత్కారుకి పెళ్లి చేద్దాము అని చెప్పేసి ప్రారంభించాడు. సరే, అదే సమయంలో ఒకానొక చోట పరీక్షిత్ మహారాజు గారు బాగా రాజ్యం చేస్తూ ఉండేవారు. అంటే పరీక్షిత్ మహారాజు గారు ఎవరు? సాక్షాత్తు అభిమన్యుని కొడుకు, మొత్తం కురు సామ్రాజ్యానికి ఉత్తరాధికారి అతనన్నమాట. అతను సరే బాగా రాజ్యం చేస్తున్నాడు, చాలా సంతోషంగా ఉంది. ఇతనికి ఏంటంటే బాగా వేట చేయాలని కోరికగా ఉండేది. పూర్వం తన ముత్తాత అయినటువంటి పాండురాజు గారికి కూడా ఇలాగే వేట చేయాలని బాగా కోరికగా ఉండేది. సరే, మొత్తానికి ఈయన ఒక్కడు వెళ్ళిపోయి వేటకి వెళ్ళాడు, ఇంక ఎవరితోనూ పని లేదనమాట. అలా మొత్తం వెళ్ళిపోయాడు వేటకి. వేటకి వెళుతుంటే ఒక మృగం కనిపించింది అతనికి. ఆ మృగాన్ని గట్టిగా కొట్టాడు. సరే, కొట్టాడు సరికదా, ఇంకా ఆ మృగాన్ని మళ్ళీ మొత్తం తీసుకెళ్ళాలి కదా ఇంటికి. ఆ మృగం మాంసం అనుకోండి, లేకపోతే ఏదైనా అనుకోండి, దాన్ని తీసుకెళ్ళాలి ఇంటికి. సరే, తీసుకెళ్దామని ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటే దగ్గరికి వెళ్ళేసరికి ఆ మృగం కాస్త లేదు. లేకపోయేసరికి వేటలో ఏంటంటే ఒక మనకి ఒక నియమం ఉంటుంది. ఆ నియమం ఏమిటి అంటే, వేట కొట్టిన ఆ యొక్క మృగాన్ని చంపకుండా వదిలేస్తే మహాపాపం వస్తుంది. ఎందుకంటే నువ్వు ఆ మృగం చాలా అసహాయ స్థితిలో, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో, చావు బతుకుల్లో ఉంటుంది. అలాంటి దారుణమైనటువంటి మృత్యువు ఏ మృగానికి కూడా మనం ఇవ్వకూడదని చెప్పేసి పరీక్షిత్ మహారాజు మొత్తానికి ఆ మృగాన్ని కొట్టి అది ఎక్కడో పారిపోయిందని చెప్పేసి దాని వెనకాల పరిగెత్తడానికి ప్రయత్నించాడు. సరే, పరిగెత్తడానికి ప్రయత్ని ప్రయత్నిస్తున్న సమయంలో ఒక ఋషిగారు కనిపించారు. ఆ మృగం దొరకలేదు దీనికి. ఈ భారతంలో ఏం రాశారు అంటే, పరీక్షితో నరేంద్రస్య విద్ధోయన్నష్టవాన్ మృగ దూరం చాపృ చాపహృతస్తేన మృగేణ సహ మహీపతి. ఏ ఆ మృగం మొత్తానికి ఈయనకి స్వర్గానికి పంపించే రకంగా ఉంటుంది అని చెప్పి చెప్పారు. అంటే ఇంకా రాబోయే సన్నివేశంలో ఎంత ఇబ్బంది పడ్డాడో పరీక్షిత్ మనకు తెలుస్తుందన్నమాట. అంటే ఏంటంటే సోగత సోగాత్ స్వర్గగతిం ప్రతి అని చెప్పేసి చెప్పారు. సరే, మొత్తానికి ఈయన మృగం గురించి మర్చిపోయాడు. బాగా ఆకలేస్తోంది, మృగం ఎక్కడుంది అని చెప్పేసి అడగడం ప్రారంభించాడు శమీకుడు అనేటువంటి ఆ మునిని. ఆ ముని ఏంటంటే ఆ రోజు మౌనవ్రతంలో ఉన్నాడు, ఏమీ చెప్పట్లేదు, ఈయన మాట వింటున్నాడు. ఏ పరీక్షిత్ మహారాజు గారికి ఏమో చాలా చికాగ్గా ఉంది పరిస్థితి. ఏమిటి అంటే దాహం వేస్తోంది, ఆకలేస్తోంది. ఏమిటంటే ఓ రకమైనటువంటి దాన్ని మనం కలి ప్రభావమే అనొచ్చు. అప్పటికి కలి ప్రవేశించేసిందనమాట. సరే, మొత్తానికి ఏం చేశాడు, ఈయన ఏమీ మాట వినట్లేదు, మౌనంగా అలా కూర్చుని ఉన్నాడని చెప్పేసి కోపంతో రగిలిపోయి పరీక్షిత్ మహారాజు ఏం చేశాడంటే, అక్కడ ఒక చచ్చిపోయినటువంటి సర్పం ఉంటే ఆ సర్పాన్ని తీసుకెళ్లి శమీకుడి మెడలో వేసేసాడు. వేసేసేసరికి అయినా సరే శమీకుడు ఏమీ మాట్లాడలేదు. మాట్లాడకపోయేసరికి సరే ఇంకా చికాకు వచ్చేస్తోంది, సరే ఇంక ఇంటికి వెళ్దాం ఇదంతా కాదని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతున్నాడు. కానీ మనసులో ఓ రకమైనటువంటి బాధ అనమాట. అయ్యయ్యో తప్పు చేసేసేనే, ఇలా ఎలా చేసేనని చెప్పేసి బాధ. ఈ లోపల ఏం జరిగింది, ఆ శమీకుడు అనేటువంటి బ్రాహ్మణుడు ఋషి, అతనికి కుమారుడు ఉన్నాడు. పాపం చాలా చిన్నవాడు, కానీ భయంకరమైనటువంటి తపశ్శక్తి అనమాట. ఆ తపశ్శక్తి అయితే అతను ఓ చోట ఆడుకుంటున్నాడు, ఏదో చేస్తున్నాడు, అతని పని ఏదో చేసుకుంటున్నాడు. చేసుకుంటున్న సమయంలో ఆ పాము మెళ్ళో వేసిన విషయం కృషుడు అనేటువంటి ఇంకొక బ్రాహ్మణుడు వెళ్ళి శృంగికి చెప్పడం ప్రారంభించాడు. ఎంత పనిచేసావయ్యా నువ్వు, మీ నాన్నేమో అక్కడ చచ్చిపోయిన పాముని మెళ్ళో వేసుకుని ఉంటే నువ్వేమో ఇక్కడ ఆడుకుంటున్నావా, అసలు నీకు అసలు బుద్ధి ఉందా నీకు అసలు అని చెప్పేసి కృష్ణుడు ఇతన్ని బాగా ప్రోత్సహించాడనమాట. అంటే రకరకాల మాటలు అన్నాడు. తేజస్విన తేజస్వినస్తవ పితా తథైవ చ తపస్వినః శవం స్కంధేన వహతి మా శృంగిన్ గర్వితో భవ. నువ్వంత గర్వంగా ఉండక శృంగి, నీకు బాగా తపశ్శక్తి వచ్చేసింది. మీ నాన్నేమో ఇక్కడ చచ్చిపోయిన పావుని మెడలో వేసుకుని ఉన్నాడు, నువ్వేమో ఇక్కడ బాగా గర్వంగా తపశ్శక్తి ఉంది తపశ్శక్తి ఉంది అని చెప్పేసి అనుకుంటున్నావు, ఏమిటా ఉపయోగం ఆ తపశ్శక్తికి అని చెప్పేసి అనేసి అనేసరికి అసలు ఏం జరిగింది, ఏమిటి గొడవ అని చెప్పేసి శృంగి వెంటనే కుశుడిని అడిగాడు. అనేసరికి ఇలా వచ్చాడయ్యా అతను ఎవడో పరీక్షిత్తు, మంచినీళ్ళు అడిగాడు, ఇవి అడిగాడు, అవి అడిగాడు, రకరకాలుగా ఇబ్బంది పెట్టాడు. పెట్టేసరికి మీ నాన్నగారేమో పాప మౌనవ్రతంలో ఉన్నారు కదా, ఉండేసరికి అతను కాస్త మొత్తానికి ఏమీ చెప్పకుండా ఏమీ చేయకుండా అక్కడ ఒక చచ్చిన పాము ఉంటే ఆ చచ్చిన పాముని తీసుకెళ్ళి మీ నాన్నగారి మెళ్ళో వేసేసాడు. ఎంత ఘోరం జరిగిపోయిందో చూడు అనేసరికి వెంటనే శృంగి పరిగెత్తాడనమాట. పరిగెత్తేసరికి ఏమి పరిగెత్తాడు? ఏవ ముక్త సతేజస్వి శృంగి కోప సమన్విత మృతధారం గురుం శ్రుత్వా పరితప్యత మన్యున. అక్కడికి వెళ్ళి వెంటనే ఎంతో బాధపడ్డాడనమాట. అసలు నా తండ్రి ఏంటి, నా తండ్రికి అంత అంత చచ్చిపోయిన మృగ అంత చచ్చిపోయినటువంటి పావుని వేసేసి అంత అవమానం చేసి వెళ్ళిపోయిన పరీక్షిత్తు అసలు తినే వెళ్ళిపోగలడా అని చెప్పేసి రగిలిపోతుందన్నమాట కోపం అసలు శృంగికి. ఎంత కోపం వచ్చేస్తుందంటే ఇంకసలు ఆ ఆ వెంటనే ఆ తన తండ్రిని చూసి బాధ వచ్చేసింది, కళ్ళమంట నీళ్ళు వచ్చేసాయి, ఇంకసలు ఊరకంగా కాదనమాట. ఏ అనేసరికి వెంటనే ఇంకా కృషుడేమో ఇంకా వెనకాల నుంచి ఇంకేమిటోటో అనేస్తున్నాడు. ఏమిటయ్యా నువ్వు ఇలా చేసావు, ఆ పరీక్షిత్ మహారాజు కాస్త మెడలో వేసేసి వెళ్ళిపోతే ఇలా చేస్తావా అని చెప్పేసి కృషుడేమో వెనకాల నుంచి చేసేస్తుంటే ఇంకా ఎంత కోపం వచ్చేసింది అంటే, ఏ నేను ఇప్పుడు నేను శపిస్తున్నాను, నాకెంత కోపంగా ఉందో వీళ్ళకి తెలియదు. ఏ ఏమవుతుందంటే సప్తరాత్రాదితో నేత యమస్య సదనం ప్రతి ద్విజానామవమంతారం కురూణాం కురూణ మయశస్కరం. ఏడు రాత్రులలో యముడు సదనానికి వెళ్ళిపోతాడు ఇతను. నేను ఇక్కడ తక్షకుడు అనేటువంటి నాగం వెళ్ళి పరీక్షిత్ మహారాజును గట్టిగా కాటు వేస్తుంది. నేనెప్పుడు నిజమే మాట్లాడతాను, నాకు భయంకరమైనటువంటి తపశ్శక్తి ఉంది, తపశ్శక్తితోటి నేను చెప్పిన మాట ఎప్పుడు నిజమే అవుతుంది, అందుకుని ఈ పరీక్షిత్ మహారాజు ఇంకా బతకడు అని చెప్పేసి చాలా కోపంగా శృంగి అసలు శపించేశాడనమాట పరీక్షిత్ మహారాజుని. ఆ పరీక్షిత్ మహారాజుని శపించేసిన వెంటనే అక్కడ శమీకుడు కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిచి ఏమిట్రా మాటలు, ఏమిట్రా ఆ పని, అసలు నీకేమైనా కొంచెమైనా బుద్ధి ఉందా నీకు? అసలు రాజు కదా పరీక్షిత్తు, రాజు లేనిది ఎలా ఉంటుంది అసలు మన ప్రపంచం? ఆయనేదో పాపం బాగా వేట అది చేసేసి చాలా అలిసిపోయి వచ్చి మంచి మంచినీళ్ళు అడిగి రకరకాలు చేసేసరికి నేనేమీ ఇవ్వలేక, మౌనవ్రతం అని చెప్పలేక, ఏమీ మాట్లాడలేక అలా కూర్చునుంటే అతనికి ఏదో కోపం వస్తే, కోపం వచ్చి ఆయన ఏదో చేస్తే నువ్వేమిటి అలా వెంటనే వెళ్ళి శపించేసేయడమా? అసలు చిన్న పిల్లాడివి, నీకు ఎక్కువ తపశ్శక్తి వచ్చేయడం వలన ఇదంతా వచ్చింది, నువ్వు దివ్య శక్తి సంపన్నుడివి, నాకు అర్థమవుతోంది, కానీ ఇష్టం వచ్చినట్టు అలా శపించేయడం ఏమైనా బాగుందా అని చెప్పేసి వెంటనే శమీకుడు శృంగిని వెంటనే మందలించాడనమాట. మందలించేసరికి ఇంకసలు మామూలుగా లేదనమాట శృంగికి. ఏమిటసలు మీ మీదేమో ఇంత పెద్ద చచ్చిన నాగుని పడేసాడు, సర్పాన్ని పడేసాడు, వేసేసి వెళ్ళిపోయాడు అక్కడ పరీక్షిత్తు, మీరేమో ఇలా కోప్పడకుండా నన్ను నన్ను మందలిస్తారా అని చెప్పేసి ఇంకా కోపం వచ్చేస్తుంది అనమాట. ఆగట్లేదనమాట, కళ్ళమంట నీళ్లు పెట్టేసుకుని అసలు మామూలుగా లేదంటే తండ్రి యొక్క తండ్రి మీద అంత ప్రేమ ఉందన్నమాట శృంగికి. సరే మొత్తానికి ఎలాగైతేనే ఈయన వెంటనే శమీకుడు ఏమన్నాడంటే, అలా కాదయ్యా, నువ్వు చాలా తప్పు చేసావు, చాలా భయంకరమైనటువంటి తప్పు చేసావు. అరాజకే జనపదే దోష జాయంతి వై సదా ఉద్వృతం ఉద్వృత్తం సతతం లోకం రాజాదండేన శాస్తివై. ఏ దేశంలో అయితే రాజు ఉండడో ఆ దేశంలో దొంగలు పడతారు, భయంకరమైనటువంటి ధర్మాన్ని ధర్మం యొక్క మర్యాద ఉండదు, దుర్మార్గులందరూ తయారవుతారు. అసలు అంటే ఏమిటి, రాజు రాజు పాలించకపోతే దండభయం ఎవరికి ఉంటుంది అని చెప్పేసేసి చాలా రకరకాలుగా చెప్పాడు. సరే మొత్తానికి చెప్పాడు, ఇలా జరిగింది. సరే ఇప్పుడు నేను ఇంక చెప్పినా లాభం లేదు నీకు, కానీ నేను చెప్తున్నాను విను, నీ క్రోధాన్ని బాగా తగ్గించుకోవాలి నువ్వు. సోహం పశ్యామి వక్తవ్యం త్వయి ధర్మ పృథాంవర పుత్రత్వం బాలతా చేవ తవావేక్ష చ సాహసం. ఏంటంటే క్రోధం అనేటువంటిది ధర్మాన్ని నాశనం చేసేస్తుంది. అయినా నువ్వు చాలా గొప్పవాడివిలే, నీ దుస్సాహసం చూసి కొన్నాళ్ల వరకు నాకు నీకు ఉపదేశం ఇవ్వాలని నాకు అనిపిస్తుంది. నువ్వు తపశ్శక్తిలో గొప్పవాడివి అయ్యి ఉండవచ్చు, కానీ నీకు ఇంద్రియ నిగ్రహం అస్సలు లేదు అని చెప్పేసి గట్టిగా శమీకుడు కాస్త తిట్టి ఏం చేశాడంటే వెంటనే అక్కడ ఒక బ్రాహ్మణుడు శిష్యుడు ఉన్నాడు. ఆ శిష్యుడు ఎవరు, వెంటనే ఆ శిష్యుడిని పంపించాడు అనమాట ఈయన దగ్గరికి. ఎవరి దగ్గరికి? పరీక్షిత్ దగ్గరికి వెళ్ళాడు. పరీక్షిత్ దగ్గరికి పంపించి ఏమని చెప్పాడు అంటే, గౌరముఖుడు అనేటువంటి శిష్యుడు పరీక్షిత్ దగ్గరికి వెళ్ళి కుశల ప్రశ్న అడిగారు. అడిగేసి, ఏమండి మీరు చేసిన పని మాకు అర్థమైంది, అక్కడ శమీకుడి మీద మీరు చచ్చిపోయిన పావుని వేసేసి వచ్చేసారు. ఆ అది చూసి శృంగి అంటే శమీకుని కొడుకు చాలా కోప్పడి మిమ్మల్ని శపించాడు. ఆ శపించడం ఏమని శపించాడు అంటే, రాబోయే ఏడు రోజు రోజుల్లో తక్షకుడు అనేటువంటి మహాసర్పం వచ్చి మిమ్మల్ని కాటు వేసి మీరు స్వర్గానికి వెళ్ళే పరిస్థితిని తీసుకొస్తుందండి అని చెప్పేసి చెప్పాడు.
చెప్పేసరికి పరీక్షిత్ మహారాజుకి భయంకరమైనటువంటి బాధ వచ్చేసింది. ఏమిటంటే శపిస్తే శపించాడు, మనం ఎలాగా పోతాం, అందులో ఎటువంటి అనుమానం లేదు, వాసాంసి జీర్ణాన్ని యథావిహాయ, మనం వెళ్ళిపోతాం. కానీ ఏంటంటే నేను ఎంత బతుకు బతికి ఇంతలా రాజ్యం చేసి వెళ్ళి వెళ్ళి నేను ఆ ఋషి ఋషి మీద వెళ్ళి నేను చచ్చిన పావును వేసొస్తానా, ఇంత మహాపాపం చేశానా నేను అని చెప్పేసి తెగ బాధపడిపోతున్నాడు అనమాట. సరే వెళ్ళిపోతే వెళ్ళిపోతాం, దానికేం ఇబ్బంది లేదు అని చెప్పేసి అనుకుని బాధపడి పరీక్షిత్ మహారాజుకి బాధ వచ్చింది అనమాట. అంటే ఏంటంటే అక్కడికి కలిప్రవేశం జరిగిపోయిందనమాట. కలిప్రవేశం జరిగి రాజు అంత దారుణమైనటువంటి పనికి పూనుకున్నాడు. ఎంత ఘోరం జరిగిందో చూడండి అక్కడ. సరే మొత్తానికి అవుతోంది. సరే ఏదో ఒక ఏదో ఒకటి చేసుకోవాలి కదా మనం, సరే పాము రాకుండా ఉండాలి మనకి, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటే మంత్రులు వాళ్ళు వీళ్ళు పెద్ద ఒక అది కట్టేశారనమాట, ఒక మహలం లాంటిది కట్టేశారు. కట్టేసి ఏమన్నారు అంటే, ఇది చాలా పొడుగ్గా ఉంటుందండి, మిమ్మల్ని ఎక్కడో పైన కూర్చోపెడతాం, అక్కడికి గాలి కూడా రాదు, గాలి కూడా మమ్మల్ని అడిగే రావాలి, వెళ్ళేటప్పుడు కూడా మమ్మల్ని అడిగే వెడుతుంది అని చెప్పేసి వెంటనే అటువంటి ప్రదేశంలో కూర్చోపెడితే పరీక్షిత్ మహారాజు కాస్త అక్కడ ఉంటూ ఉండేవాడు. సరే ఈ విషయం మనకి భారతంలో లేదు కానీ భాగవతంగా భాగవత పరంగా చూసుకుంటే ఆ ఏడు రోజులు చక్కగా పరీక్షిత్ మహారాజు కృష్ణలీలలు భాగవతం అది విన్నాడని చెప్పేసి చెప్పింది. సరే మనం ముందుకు పెడదాం. అప్పుడు ఏమవుతుందంటే వెంటనే ఏడవ రోజు కశ్యపుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను పెద్ద చికిత్సకుడు, చాలా బలమైనటువంటి మంత్రాలు అవి ఉన్న వ్యక్తి అనమాట. సరే అతను హస్తినాపురానికి వెళ్ళసాగాడు నడుచుకుంటూ. అతనికి ఎవడు కనిపించాడు? ఈ తక్షకుడు కనిపించాడు. తక్షకుడు కనిపించి ఇద్దరు కలిసి నడుస్తున్నారు. నడుస్తూ నడుస్తూ ఏమయ్యా తక్షక, నువ్వు ఏమిటి ఎటు వెళ్తున్నావు అని చెప్పేసి, ఎవరు నువ్వు ఎటు వెళ్తున్నావు అని చెప్పేసి తక్షకుడు వెంటనే కశ్యపుణ్ణి అడిగాడు. కశ్యపుణ్ణి అడిగేసరికి ఈలోగా వెంటనే ఈ కశ్యపుణ్ణి అడిగాడు వీడు. మొత్తానికి కశ్యపుణ్ణి అడిగితే, నేను కశ్యపుడిని, నేను ఏం చేస్తూ ఉంటాను అంటే రాజుని ఏడు రోజుల్లో తక్షకుడు వచ్చి కాటు వేస్తాడు. ఆ కాటు వేసే సమయంలో నేను చికిత్స చేసేను అంటే రాజు బతికేస్తాడు అని చెప్పేసి కశ్యపుడు తక్షకుడికి చెప్పాడు. సరే మొత్తానికి ఈ తక్షకుడు ఏమన్నాడు, ఏమయ్యా పరీక్షిత్ మహారాజుకి ఆయువు అయిపోయింది, నేనే తక్షకుణ్ణి, నేను వెళ్ళి కాటు వేయడానికి వెడుతున్నాను, నేను వెడుతూ వెడుతూ నేను నువ్వు ఇప్పుడు అక్కడికి వచ్చి బతికించేయగలవా, నీకంత అంతుందా నీకు అని చెప్పేసి అన్నాడు. అంతుందా నీకు అని చెప్పేసి పరీక్షించ పరీక్షిద్దాం అనుకుంటున్నావా, పరీక్షించుకో అని చెప్పేసి అన్నాడు. సరే తక్షకుడు ఏం చేశాడు, వెంటనే అక్కడికి వెళ్ళి ఒక పా ఒక ఒక చెట్టు, పెద్ద చెట్టు ఉంటే ఆ చెట్టుని నేను కాటు వేస్తాను, అది భస్మం అయిపోతుంది, ఆ చెట్టుని బతికించగలవా అని చెప్పేసి తక్షకుడు కశ్యపుణ్ణి అడిగాడు. కశ్యపుణ్ణి అడిగేసరికి ఈ లోపల కశ్యపుడు ఏమన్నాడు, నువ్వు కాటు వేసి చూడు చూద్దాం అని చెప్పేసి అన్నాడు. అనేసరికి వెంటనే తక్షకుడు కాస్త ఆ పెద్ద వటవృక్షానికి పెద్ద కాటు వేశాడు. కాటు వేసేసరికి అది కాస్త భస్మమైపోయింది. భస్మమైపోయిన వెంటనే కశ్యపుడు ఏదో ఒక పెద్ద మంత్రం చదివాడు. మంత్రం చేసిన మంత్రం చదివిన వెంటనే దాంట్లో నుంచి అలా చెట్టు పైకి వచ్చేసింది అనమాట. అంటే ఇక్కడ అంటారు, అంకురం కృతవాంస్తత్ర తతః పర్ణద్వయాన్వితం పలాశినం శాఖినంచ తథా విట విట పినం పునః. అక్కడి నుంచి అంకురం వచ్చింది. అంకురంలోంచి రెండు ఆకులు బయటపడ్డాయి. ఆకుల్లోంచి శాఖ వచ్చింది. శాఖల్లోంచి ప్రశాఖలు వచ్చాయి. అలా పెద్ద చెట్టు పైకి వచ్చేసింది అనమాట. తక్షకుడు నిర్ఘాంతపోయాడు. అయ్యా బాబోయ్, ఏమిటయ్యా అసలు నువ్వు ఇంత గొప్పవాడివా, ఇంత తెలివైన వాడివా, ఏమిటి నువ్వు అసలు, నీకు మామూలుగా లేదు నీ పరిస్థితి అని చెప్పేసి అంటే, అవును మరి ఏమనుకుంటున్నావు అని చెప్పేసి అన్నాడు. సరే నువ్వు అసలు ఎందుకు వెళ్తున్నావు అక్కడికి అని చెప్పేసి కశ్యపుణ్ణి తక్షకుడు అడిగాడు అనమాట. అడిగేసరికి ఏముంది, రాజుగారు మన మొత్తం హస్తినాపురానికి రాజు అతను, అతని దగ్గరికి వెళ్ళాను, అతను ప్రాణం నేను కాపాడానంటే చక్కగా నాకు ఎంత కావాలంటే అంత డబ్బు ఇస్తాడు అతను అని చెప్పేసి అన్నాడు. వెంటనే తక్షకుడు అంటాడు, ఇదిగో నీకెంత డబ్బు ఇస్తాడో దానికంటే నేను ఇంకా ఎక్కువే ఇస్తాను, నేను నీకు నిన్ను నేను అలా డబ్బులు ఇచ్చేసి నేను నిన్ను నేను నిన్ను చాలా కుబేరుణ్ణి చేసేస్తానని చెప్పేసి వెంటనే తక్షకుడు అన్నాడు. అనేసరికి కశ్యపుడు కాస్త, అవును నాకు డబ్బు కావాలి, సరే నువ్వు ఇస్తానంటే ఏంటి రాజు ఇస్తానంటే ఏంటి అని చెప్పేసి వెంటనే అన్నాడు. అనేసరికి తక్షకుడు కాస్త బాగా ఎక్కువ డబ్బు కశ్యపుడికి ఇచ్చి పంపించేశాడు అనమాట. అంటే అక్కడ కూడా మీరు చూడండి కలి ప్రభావం అనమాట. కలి ప్రభావం అంటే ఏంటి? లంచం, మొదటి లంచం అనమాట అది. సరే మొత్తానికి ఎలాగైతేనే తక్షకుడు కాస్త కశ్యపుడిని వెనక్కి పంపించేశాడు. వెనక్కి పంపించేసరికి ఆ చుట్టుపక్కలుండే సర్పాలన్నింటినీ పిలిచాడు తక్షకుడు. ఏమయ్యా ఇదేయ్యా మన పని, ఆ శృంగి అనేటువంటి వాడు శపించాడు తక్ష పరీక్షిత్ మహారాజుని, మనం వెళ్ళి మన పని కానిచ్చుకోవాలి. అక్కడ చూస్తేనేమో పెద్ద టవర్ ఒకటి కట్టేసాడు అక్కడ, వాళ్ళు రెండు రోజుల్లో కట్టేశారు అప్పుడే. ఏ అక్కడికి మనం వెళ్ళలేము, భయంకరమైనటువంటి పకడ్బందీ ఉంది, ఎలా వెళ్ళాలో చూద్దామని చెప్పేసి మీరు ఒక పని చెయ్యండి, మీరు పళ్ళు పుష్పాలు ఫలాలు అన్నీ తీసుకుని వెంటనే అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి అన్నాడు. అనేసరికి ఏమైంది, సరే ఈ నా సర్పాలన్నీ బ్రాహ్మణ రూపంలో చక్కగా వెళ్ళి అక్కడ పళ్ళు ఫలాలు అవి తీసుకుని రాజు దగ్గరికి వెళ్ళారు. రాజు దగ్గరికి వెళ్ళేసరికి వీళ్ళు పళ్ళు ఫలాలు తీసుకుని వచ్చారండి, మిమ్మల్ని కలుద్దామని చెప్పేసి వచ్చినారని చెప్పేసి అంటే ఆ పళ్ళ ఫలాలన్నింటినీ కూడా వీళ్ళు జాగ్రత్తగా చూసి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు, ఎటువంటి ఏమీ ఉండ లేదు అని చెప్పేసి తెలుసుకుని చక్కగా వీళ్ళు ఆ పళ్ళు అవి ఇచ్చి మీరు వెళ్ళిరండి అని చెప్పేసి అన్నాడు. అప్పటికి ఏడవ రోజు సాయంత్రం అనమాట. సాయంత్రం సూర్యాస్తమయం అయిపోతుంది. సూర్యాస్తమయం అయిపోతుంది. అయిపోతున్న సమయంలో పరీక్షిత్ మహారాజు కాస్త ఆ పళ్ళు తీసుకుని ఓ పండు తీసుకుని చక్కగా తినడానికి ప్రారంభించాడు. తినడానికి ప్రారంభిస్తే వీళ్ళు వెంటనే దాంట్లో నుంచి ఒక చిన్న కీటకం వచ్చింది అనమాట. తతో భక్షయ భక్షయతస్తస్య ఫలాన్ కృ కృమిర భూదణు హర్స్వక కృష్ణనయన తామ్రవర్ణోథ శౌనక. ఆ చిన్న ఏంటంటే తామ్రవర్ణంలో ఉన్నటువంటి ఒక చిన్న కీటకం కనిపించింది. సరే నువ్వు కీటకం కదా అని చెప్పేసి పరీక్షిత్ మహారాజు ఇంక అయిపోయింది, ఇంక నన్ను ఎవడో చంపలేడు, ఇంక నేను అయిపోయిందని చెప్పేసి అనుకున్నాడు. ఎవరు? మన పరీక్షిత్ మహారాజు. అనుకుని ఇంక అయిపోతుంది సూర్యాస్తమయం, ఇంకో నాలుగు గడియల్లో సూర్యాస్తమయం అయిపోతుంది, ఇంక నేను బతికేసినట్టే. పోనీ నువ్వు కీటకం కదా, నువ్వే తక్షక తక్షకుడు అనుకో, నువ్వే నన్ను కాస్త కాటు వెయ్యి, ఏముంది దాంట్లో, ఋషి ఋషికుమారుడు ఈ మాట అబద్ధం అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి ఆ కీటకాన్ని అనేసరికి ఆ కీటకం వెంటనే ఒక పెద్ద పాము రూపం దాల్చేసి ఆ పరీక్షిత్ మహారాజుని గారిని గట్టిగా కాటు వేసేసింది. కాటు వేసేసరికి ఏమయ్యాడు పరీక్షిత్ మహారాజు? అక్కడికి మరణించాడనమాట. మొత్తానికి కలి ప్రభావం వలన గొప్ప మహారాజు అయినటువంటి పరీక్షిత్ మహారాజు మరణించాడు. మరణించేసరికి అతని కొడుకు జనమేజయుడు అనమాట. ఈ జనమేజయుడు కాస్త వెంటనే చూశాడు ఇది పరిస్థితి అని చెప్పేసి. చాలా చిన్నవాడు పాపం, చాలా చిన్నవాడైతే ఇంక రాజు ఉండాలి కదా ఎక్కడో అక్కడ అని చెప్పేసి వెంటనే వీళ్ళు కాస్త జనమేజయ మహారాజుకి పట్టాభిషేకం చేశారు. ఆ జనమేజయ మహారాజు కాస్త వెళ్ళి వపుష్టమ అనేటువంటి ఒక ఆవిడని పెళ్లి చేసుకున్నాడు. అంటే కాశీరాజు తీసుకొచ్చి వపుష్టమ అనేటువంటి ఒక ఆవిడని పెళ్లి చేసి జాగ్రత్తగా కూర్చోబెట్టాడు. సరే, మొత్తానికి ఈ జనమేజయ పట్టాభిషేకం దగ్గర మనం ఆపి మళ్ళా కథ చెప్పుకుందాం. ఇంతకీ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మనకేంటంటే జరత్కారువు జరత్కారుని ఎలా పెళ్లి చేసుకుంటాడు, ఆ తర్వాత మనకి ఆ సర్పసత్రం ఎందుకు ప్రారంభమవుతుంది, ఎలా ప్రారంభమవుతుంది, ఏం జరుగుతుంది, అదంతా మనకి రాబోయే కథల్లో వస్తుంది. సరే, మీరు నా వీడియోలు బాగా చూస్తున్నారని ఆశిస్తూ నమస్కారం.